Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం పథకం గురించి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. మన ఛానల్కు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. సో అందరికీ తెలుసు, రీసెంట్గా వచ్చేసి తల్లికి వందనం యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్నటి వరకు దానికి సంబంధించి అవకాశం అయితే అయితే ఉండేది కదా నిన్న. సో దానికి సంబంధించి అవకాశం అనేది ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఆధార్ కార్డుకు మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు అనేది లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. డీబీటీ ప్రాసెస్ ద్వారా అయితే మీకైతే డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి. సో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ప్లాన్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు మన పెన్షన్ కానీ ఇప్పుడు డైరెక్ట్గా వచ్చే ఉంటాయి. చూసారు, డైరెక్ట్ అకౌంట్ ఎలా పడితే అక్కడ బటన్ ప్లే ప్లే చేయగానే అంటే ఓకే చేయగానే మన అకౌంట్లో డబ్బులు అనేది మనం అయితే వస్తాయి. సో అదే ప్రాసెస్లో ఈ పదహైదు వేల రూపాయలు అభ్యర్థులు అంటే విద్యార్థులు ఉంటారు కదా, విద్యార్థుల తల్లుల వాళ్ళ అకౌంట్లో అయితే తల్లికి వందనం డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అనేది అయితే ప్రభుత్వం అనేది రిలీజ్ అయితే చేయబోతుంది. సో కంప్లీట్గా మీరు ఒక అప్లికేషన్ అయితే ఉంటుంది, ఎన్బి ఎన్బిఎం అనేది వచ్చేసి దాంట్లో మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు అది ఓకే ఉందా లేదా, అంటే లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరైతే దాంట్లో కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫర్దర్గా దాని గురించి ఏదైనా అప్డేట్ కావాలంటే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దానిపైన కూడా నేనైతే వీడియో అయితే చే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, తల్లికి వందనం గురించి మాట్లాడితే ప్రభుత్వం మరియు ప్రైవేట్ విద్యా సంవత్సరంలో సంస్థలో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదువుతున్న ప్రతి ఒక్కరికి ఈ తల్లికి వందనం అనేది స్కీమ్ వర్క్ అయితే అవుతుందని చెప్పేసి ఉంది కదా. అందరికీ ఈ విషయం కూడా తెలిసే ఉంటుంది. సో అదేవిధంగా మనం చూసుకుంటే ఇంకా దాంట్లో ఉచిత విద్యుత్ కూడా అందిస్తామని చెప్పారు. ఇకైతే తల్లికి వందనం సంబంధించి రిలీజ్ డేట్ కూడా నిన్న అసెంబ్లీ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. సో సో ఈ నెల వరకు అయితే ఇచ్చారు. మేబీ దానికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ఒకవేళ ఇంకేదైనా అప్డేట్ వస్తే కనుక తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఆధార్ కార్డ్ అనేది లింక్ అయి ఉంటేనే, ఎందుకంటే లింక్ లేకపోతే కనుక వారికైతే ప్రభుత్వం వారికైతే డేటా అనేది యాక్సెస్ అయితే ఉండదు. సో అకౌంట్లో డబ్బులు పడవు. సో ప్రతి ఒక్కరు కూడా యాక్సెస్ అంటే లింక్ అనేది చేసుకోండి. అదేవిధంగా గ్యాస్కి సంబంధించి కూడా ఇప్పుడు సబ్సిడీ అమౌంట్ అయితే ఉంటాయి కదా, అవి కూడా అకౌంట్లో పడడానికి ఆధార్ లింక్ అనేది తప్పకుండా అయితే మీరైతే చేసుకొని అయితే పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ముందస్తుగానే చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీరైతే చెక్ చేసుకోండి. ఒకసారి మామూలుగా మీ సేవా సెంటర్లో కూడా చెప్తారు ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. సో ఒకసారి వెళ్తే ఆ లింక్ అనేది అయిపోతుంది. సో ఫర్దర్గా మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే రావు. ఒకవేళ ఎన్పిసిఐ యాప్ గురించి మీకు ఏవైనా కావాలంటే కనుక కామెంట్లో అయితే చేయండి. కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.